హ్మ్.
దెందులూరు చింతమనేని.
అదే దెందులూరు అన్నారు. అంతకుముందు ఉంగుటూరు అని కూడా ఏదో అన్నారు.
అదే ఉంగుటూరు ఫస్ట్ ఇవ్వనని చెప్పేశారు.
ఉంగుటూరు.
అంటే జనసేనకు కదా ఉంగుటూరు.
దెందులూరు అసలు మరి అక్కడ కూడా పెద్ద క్యాండిడేటే కదా! చింతమనేని ప్రభాకర్ ఇవ్వడం అది కూడా సాహసం అవుతది.
అదే మరి చింతమనేని ప్రభాకర్ అంటే అదేమో జనసేన ఇవ్వనంది, ఇది ఇప్పుడు తెలుగుదేశాన్ని ఇది అడుగుతోంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ తపనా చౌదరికి ఇప్పించాలని తపన పడుతోంది.
హ్మ్.
అది అదే కదా, ఒక్కమ్మ ప్లేస్లో ఇంకొక అమ్మ.
అలాగని చింతమనేని పక్కన పెడతారా మరి? హ్మ్. హ్మ్. హ్మ్.
అది మరి చేస్తారా లేదా చూడాలి.
హ్మ్. సునీత వర్సెస్ అవినాష్ రెడ్డి అన్నట్టుగా మారిపోయింది ఇప్పుడు. అంటే నిన్న మొన్నటి వరకు ఆయన కాస్తంత సైలెంట్‌గా ఉన్న రచ్చగెలిచే ప్రయత్నం ఇద్దరూ చేస్తున్నారు.
ఇప్పుడు వచ్చే నెల 13 తర్వాత సునీత ఫోన్ చంద్రబాబు ఎత్తితే
13 తర్వాత ఎన్నికలు అయిపోయాక.
అప్పుడు చంద్రబాబు నాయుడు నిజాయితీగా మనిషి వెనకాల ఉన్నట్టు.
హుహు.
జూన్ 4 తర్వాత ఎత్తితే అప్పుడు నిజాయితీపరుడైనటువంటి నాయకుడు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఎప్పుడు వివేకానంద రెడ్డి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఆయన ఫోన్ చేశాడా సునీతకి?
హ్మ్. హ్మ్.
ఆయన వాదనలు ఇప్పించే ప్రయత్నం చేశాడా? తోడు నిలబడే ప్రయత్నం చేశాడా?
హ్మ్.
ఎప్పుడైతే అన్నని వ్యతిరేకించైనా సరే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి? ఆ పదవి తమకు కావాలనుకున్నారు, అవినాష్ రెడ్డిని తీసేసి కావాలని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి మర్డర్లో అవినాష్ రెడ్డి పేరుని ప్రస్తావించారు కాబట్టి తమకు వస్తుందని ఆశించారు.
హ్మ్.
కానీ అవినాష్ రెడ్డికే కంటిన్యూ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కాబట్టి అప్పటి నుంచి వీళ్ళకు ఒక కోపం ఏంటంటే ఇంటర్నల్ స్ట్రగుల్.
హ్మ్.